సుధీర్కి అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చిన రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక సుధీర్ రష్మికి అదిరిపోయే గిఫ్ట్ ఇవ్వడంతో ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సుధీర్ మరి ఎప్పుడు కూడా రష్మి విషయంలో ఇంతలా ఆలోచిస్తారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఇద్దరు ప్రేమించుకుంటున్నారన్న విషయం తెలిసినప్పటికీ కూడా గిఫ్టుల విషయానికి వస్తే మాత్రం రష్మిని ఎక్కువగా సుధీర్కి ఇస్తుందట. కానీ ఇప్పుడు మరి 2025లో ట్రెండ్ మారింది అని చెప్పుకొస్తున్నాడు సుధీర్. ఎప్పుడైనా ఇక నుంచి నేనే ఖచ్చితంగా రష్మికి గిఫ్టులు ఇస్తాను అని చెప్పి మాట్లాడుకొచ్చారు కొన్ని సందర్భాలలో. ఈ నేపథ్యంలోనే మరి రష్మికి ఏదో ఒక అకేషన్ పరంగా నేను ఖచ్చితంగా గిఫ్ట్ ఇవ్వాలని అనుకున్న సుధీర్కి మరి ఎలాంటి అకేషన్ ఉన్నా లేకున్నా తనకంటూ ఒక గిఫ్ట్ కొనియాలని చెప్పి తనకు నచ్చిన కార్ను గిఫ్ట్గా ఇచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక అంత మంచి కారు గిఫ్ట్ ఇవ్వడంతో సుధీర్ రష్మి కూడా చాలా సంతోషించినట్లుగా తెలుస్తుంది. ఇంత త్వరగా నాకు ఇంత మంచి గిఫ్ట్ ఇస్తావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ చాలా సంతోషించినట్లుగా తెలుస్తుంది. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతం.